మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది American laser eye hospital.
Blockbuster కాదు, ఇండస్ట్రీ ఇట్టు కొడుతుంది.
ఫస్ట్ హాఫ్లో దేవరా, సెకండ్ హాఫ్లో వర. ఎన్టీఆర్తో డ్యాన్స్ చేయడం ఏ హీరోయిన్తోని ఇంపాసిబుల్.
దేవరే అన్న, దేవర దేవర అంటే ఒక భయం, ఒక ధైర్యం.
కొంతమంది పుష్ప పార్ట్ 1 బాగా సక్సెస్ అయింది, పార్ట్ 2 చాలా ఇది అవుద్ది అన్నారు. దానికి దీనికి కూడా అసలు ఏ సంబంధం లేదండి.
యాడ్ అయింది మూవీ చాలా బాగుంది. మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ ఏది
మ్యూజిక్ మీద చాలా ట్రోల్స్ అయ్యాయి.
దేనికి
మ్యూజిక్ మీద ట్రోల్స్ అయ్యాయి కదా,
ఏం లేదు, కాపీ అది ఉంది. అవును, నాకు తెలుసా సాంగ్ చెప్పాలా, హిందీ మూవీ సాంగ్ కాపీ అయింది మ్యూజిక్ ఫస్ట్లో. అది అంటే తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది. బట్ మ్యూజిక్ కాపీ అయినా కానీ నువ్వు సాంగ్ అనేది వింటాం కదా మనము, ఆ సాంగ్ చాలా బాగుంది కాబట్టి ఆ కాపీ అనేది బ్యాక్ వెళ్ళిపోతుంది. ప్లస్ అంటే NTR all man single man show. Minus అంటే కొంచెం కామెడీ ల్యాకింగ్, బట్ అది మూవీలో కామెడీ ఎక్స్పెక్ట్ చేయలేం మనం. రెండు బాగున్నాయి. దేవరాకి ఎలా ఇయ్యాలో డైరెక్షన్ అంటే క్యారెక్టర్ అలా ఇచ్చాడు. ఫస్ట్ హాఫ్లో దేవరా, సెకండ్ హాఫ్లో వర, ఎందుకంటే రెండు తన్నే కదా ఎన్టీఆర్. సో చాలా బాగుంది. ఏది ఆబ్వియస్లీ, ఎందుకంటే మనకి ఫస్ట్ థింగ్ కామెడీ లేనప్పుడు మనకి ఏ మూవీ అయినా ల్యాగ్ ఉంటుంది.
మూవీ కొంచెం లాగ్ ఉందో.
అదే మిడిల్లో కామెడీ ఉంటే మనకి ఆ రిలాక్సేషన్ వస్తుంది. సాంగ్స్ అనేది ఎక్కువ ఉంటే మనకి ఆ బ్రేక్ టైం అనేది వస్తుంది అనమాట. ఆ మ్యూజిక్ వరల్డ్లో డిఫరెంట్ వెళ్తావు, ఆ మ్యూజిక్కి మళ్ళీ నువ్వు you can continue with your movie. అలా ఉంది.
హీరోయిన్ కి మంచి స్కోప్ ఉంటుంది అంటారా?
ఇది
హీరోయిన్ కి మంచి స్కోప్ ఉంటుంది అంటారు మరి తెలుగులో?
హీరోయిన్ స్కోప్ ఏంటి, ఆమె శ్రీదేవి బిడ్డ, ఆమె ఆల్రౌండర్. ఆల్రెడీ టాలీవుడ్ బాలీవుడ్లో మనకు తెలుసు ఆమె యాక్టింగ్ చాలా బాగుంటుంది. అసలు టాలీవుడ్కి రావడం మన ఇంకో చెప్పాలంటే లక్కే చెప్పాలంటే. తను అపియరెన్స్ వైజ్ చాలా బాగుంటుంది, looks, appearance and her body everything చాలా బాగుంటుంది. అండ్ హర్ స్కిన్ టోన్ గిట్ట చాలా బాగుంటుంది అనమాట. సో తను ఎన్టీఆర్కి ఈక్వల్గా డ్యాన్సింగ్ చేసిందంటే చాలా గ్రేట్. ఎందుకంటే ఎన్టీఆర్తో డ్యాన్స్ చేయడం ఏ హీరోయిన్తోనే ఇంపాసిబుల్. ఏది లేదు. మీరు అన్నారు కరెక్టే. I was also waiting, second song miss అయింది. నేను అదే సాంగ్ రాలేదు అనేసి అనుకున్నాను, బట్ ఒకటే సాంగ్ తీశాడు. మేబీ అది సెకండ్ పార్ట్లో పెడుతున్నాడు. మీరు ఆల్రెడీ అన్నారు ఒక మాట, స్టోరీ ల్యాగ్ అయిందా ఇదైందా, ఇంకో సాంగ్ వస్తే ఇంకా మాకు క్రాక్ అవుతుండే, అందుకే తీసేశాడు. 4.
వాళ్ళిద్దరికి టామ్ అండ్ జెర్రీ లెక్క ఉంటారు అన్నట్టు. సైఫ్ అలీ ఖాన్ ప్లస్ దేవర క్యారెక్టర్ రెండు తీసుకుంటే నెగిటివ్ రోల్ చేసినా కానీ టామ్ అండ్ జెర్రీ లెక్క ఉంటుంది. హైలైట్ నటించారు. అతన్ని తగ్గట్టు సైఫ్ అలీ ఖాన్ రోల్కు తగ్గట్టు అతను బాగా నటించిండు. అంతకు మించి ఎన్టీఆర్ దేవర క్యారెక్టర్లో ఎన్టీఆర్ లీనమైపోయి చేసేసాడు. బ్లాక్ బస్టర్ కాదు, ఇండస్ట్రీ ఇట్టు కొడుతుంది. దేవర క్యారెక్టరు హైలైట్ అల్ల సినిమా దేవర నేమ్ పెట్టింది దేవర కాబట్టి దేవర క్యారెక్టర్ అనేది హైలైట్ ఇచ్చిండు. దీంట్లో వరాని కొడుకు క్యారెక్టరు ఏం చేసిండంటే దేవర అనేది వర అనేది దేవర అనే పేరు మీద ఇంకా ఒక లెవెల్కి తీసుకెళ్తారు సినిమాను.
భయ సైఫ్ అలీ ఖాన్ నెగిటివ్ రోల్ ఎక్స్ట్రా మస్తు అనిపించింది.
ఓవరాల్ మూవీ ఎలా ఉంది sir?
Overall movie blockbuster madam.
సినిమాలో ప్లస్ అన్న క్లైమాక్స్ అన్న, సినిమా అయితే ప్లస్ క్లైమాక్స్. మైనస్ అంటే కొంచెం స్లో ఉంది మూవీ. ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా తీసుకుపోయిండు, డ్రామా లెక్క తీసుకుపోయిండు. సో అదే మైనస్ అనుకుంటున్నా. సో అదే మైనస్ అనుకుంటున్నా. దేవరే అన్న, దేవర అంటే ఒక భయం, ఒక ధైర్యం, ఒక రక్తం, దేవరనే బాగుంటుంది. వర అంటే సెకండ్ పార్ట్లో ఉంటుంది. వర క్యారెక్టర్ అసలు ఏంది, వన్ మేజర్ రోల్ ఏందని సెకండ్ క్యారెక్టర్ మనకు సెకండ్ పార్ట్లో మనకు అర్థమవుతుంది. So waiting for Vara also, చూద్దాం. అంటే అంత ఏం లేదన్న, ఎక్స్పెక్టేషన్ అంత అయితే ఏం లేదు. నార్మల్గా జానీ కాబట్టి డిసప్పాయింటెడ్, ఎందుకంటే ఆమె 50 మినిట్స్ ఉంటుంది మూవీలో, ఏం మ్యాక్సిమం ఏమి ఉండదు. దావది అనుకో తీసేశారన్న, తీసేశారు. అవును, లెంత్ ఎక్కువ ఉంది. సెకండ్ హాఫ్ అన్న ప్రెస్ ఫిట్లో ఇంటర్ చెప్పినట్టు 40 మినిట్స్ లాస్ట్ క్లైమాక్స్ అదే బాగుంటుంది, ఇంకా ఏం బాగుంటుంది. ఫైట్స్ బాగుంటుంది అన్న, సముద్రంలో అయినా ల్యాండ్ ఫైట్స్ అయినా ఎర్ర సముద్రం ఫైట్స్ అవైతే బాగుంటాయి. బాగా బాగా చేసిన ఫైట్స్ అయితే విఎఫ్ఎక్స్ కూడా కంపేర్ చేస్తే బాగుంది, గుడ్. కొత్తగా అనిపించింది సైఫ్ అలీ క్యారెక్టర్. ఆది పురుష ఇప్పుడు వస్తుంది అనుకుంటా సైఫ్ అలీ ఖాన్, బాగుంది movie. Okay. Second character same routine character, అదే బాగుంది. అదే విలన్ క్యారెక్టర్ అట్లా అదే బాగుంది. 3 అన్న.
ప్లస్ యాక్షన్ ప్లస్ మైనస్ ఏంటంటే సెకండ్ హాఫ్లో కొంచెం లాగ్ ఉంది, అది మైనస్. ఇంకోటి ఏంటంటే రెగ్యులర్ సినిమాలో లాగా ఆ హై మూమెంట్స్ రావు, ఆ సౌండ్ ఆ ఎలివేషన్స్ అనేవి కొద్దిగా తక్కువ ఉంటాయి ఇందులో. కమర్షియల్ సినిమా ఇష్టపడే వాళ్ళకి కొద్దిగా అది డిసప్పాయింట్ అవ్వచ్చేమో, కానీ ఓవరాల్గా బాగుంది.
అంటే ఎన్టీఆర్కి జాన్వీ కపూర్కి కెమిస్ట్రీ ఏమి పెట్టలేదంటారు సినిమాలో?
అంటే ఇంకా అప్పటికే మూవీ బాగా లెంత్ అయిందన్న, లాగ్ కొంచెం లెంత్ అయిందన్నారు. ఇంకా పెట్టినా కానీ బాగోదని పెట్టచ్చు. మేబీ సెకండ్ హాఫ్లో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
సినిమాటోగ్రఫీ ఎట్లా అనిపించింది?
సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. ఇంకా ఆయన రత్నవేలు గారు, ఇప్పుడు ఇందులో ఉన్న వాళ్ళు ఎవరు కూడా టెక్నీషియన్స్ అందరూ, రత్నవేలు గారు ఒకరు, శ్రీకర్ ప్రసాద్ గారు ఆయన ఇంకా నేషనల్ అవార్డు విన్నర్, మీకు అందరికీ తెలిసింది అతను. ప్లస్ పాయింట్స్ యాక్షన్, ఆ స్టోరీ టెల్లింగ్ ప్లస్ పాయింట్ అండి అది. మైనస్ పాయింట్ ఏంటంటే సెకండ్ హాఫ్లో కొంచెం లాగు. ఇంకోటి ఏంటంటే కమర్షియల్ సినిమా కమర్షియల్ ఆడియన్స్కి కొన్ని దృష్టిలో పెట్టుకుని కొన్ని కొన్ని మూవీలు యాడ్ చేస్తారు, ఇందులో యాడ్ చేయలేదు. డైరెక్టర్ ఏంటంటే తను ఏం చెప్పాలనుకుంటున్నాడో అది చెప్పేయాలనుకున్నాడు అంతే. ఇది కంప్లీట్గా ఇది ఒక మనం తీసే డైరెక్షన్ కాదు, మన ఊహల్లో నుంచి వచ్చింది కాదు, కంప్లీట్గా అతని విజన్ నుంచి వచ్చింది కాబట్టి ఆయనకు ఇష్టం. లేదు లేదు, అంటే ఇప్పుడు ఆచార్య అనేది సెకండ్ కంప్లీట్ దానికి దీనికి సంబంధం లేదండి, అస్సలు సంబంధం ఆచార్యకు కానీ వేరే. కొంతమంది పుష్ప పార్ట్ 1 బాగా సక్సెస్ అయింది, పార్ట్ 2 చాలా ఇది అవుద్ది అన్నారు, దానికి దీనికి కూడా అసలు ఏ సంబంధం లేదండి.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
3.25 out of 5.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.